హాయ్ అండి, welcome to Lahari cook book. ముద్ద ముద్దకి ముక్కతో నోట్లో వేసుకోగానే సాఫ్ట్గా కరిగిపోయే ఆంధ్రస్టైల్ మటన్ ఫ్రై తక్కువ మసాలాలను ఉపయోగించి ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ మటన్ను ఒక అర కేజీ తీసుకున్నాను. ఇది మేక మాంసం. ఈ మటన్ను శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న మటన్ను కుక్కర్లో వేసేసి ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఇంకా ఒక స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే ఒక 2 స్పూన్లు ఆయిల్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఒక చిన్న ఉల్లిపాయను ముక్కలో కట్ చేసుకుని వేయాలి. ఒక పావు గ్లాస్ వాటర్ కూడా వేసి ఇంకా మూత పెట్టేసుకోవడమే. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఉడికించాలి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు. కుక్కర్లో ప్రెషర్ తగ్గిపోయాక మూత తీసి చూస్తే ఇలా కొద్దిగా వాటర్ ఉన్నాయి, ఏం పర్లేదు. మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నప్పుడు మొత్తం ఎగిరిపోతుంది. ఫ్రై చేసుకునే కడాయి తీసుకుని అందులో 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని నిలువుగా చీల్చిన 3 పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసేయాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని కూడా వేసేసుకుని ఇక్కడ స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే వాటర్ త్వరగా ఇంకుతాయి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా ఒక పిడికెడు కొత్తిమీరను సన్నగా కట్ చేసుకుని వేయాలి. మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలాను ఒక స్పూన్ వరకు వేసేయాలి. 1.5 స్పూన్ల కారం కూడా వేసేసి మొత్తం ముక్కలకు పట్టేలా కింద నుండి పైకి కలుపుతూ ఉండాలి. ఈ కారం మసాలాలు ముక్కలకు పట్టిన తర్వాత నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత ఇంకా మనం కలుపుతూనే ఉండాలి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు. ఈ మటన్ ఫ్రై అన్నంలో కలుపుకోవడానికి కూడా వీలు పడుతుంది. మంచి రసంతో ఇంకా పచ్చిపులుసుతో అదిరిపోతుంది. ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ముక్క బాగా వేగి విడివిడిగా కనిపిస్తే స్టవ్ ఆపేసుకోవడమే. చూస్తుంటేనే నోట్లో లాలాజలం ఊరుతుంది కదా మీకు. నా స్టైల్లో మటన్ ఫ్రై రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చింది అని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.